జై శ్రీరామ్. హిందువులందరికీ నమస్కారం. ఇటీవల జరుగుతున్న కొన్ని పరిణామాలు హిందువుల్ని చాలా బాగా కలిచివేస్తున్నాయి. ఎందుకంటే హిందూ సంఘాలు అయితే ఏంటి, భారతీయులు అయితే ఏంటి, మొత్తం అందరూ దేని గురించి పరితపిస్తున్నారంటే హిందువుల్ని ఐక్యంగా ఉంచడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. హిందూ సంఘాలు అయితే ఏంటి, విహెచ్పి, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, ఇలాగా ఎన్నో రకాల హిందూ సంఘాలు హిందువులందరినీ కూడా ఐకమత్యం చేయాలి, సంఘటితం చేయాలి అనే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు సంఘటితం అవ్వాలి? కలియుగంలో సంఘే శక్తి అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు అన్నారు. కలియుగంలో సంఘటితంగా ఉంటేనే అది బలం, వారు చెప్పిందే చెల్లుతుంది. సంఘటితంగా ఉంటేనే, ఐకమత్యంగా ఉంటేనే హిందూ మతం వర్ధిల్లుతుంది, దాని యొక్క మనుగడ సాగించగలదు. ఇటీవల ఇన్ని సంఘాలు కలిసి హిందువులందరూ ఐకమత్యంగా ఉండాలి అనే ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో దానికి హిందువులే వెన్నుపోటు పొడిచేటువంటి వాళ్ళు తయారయ్యారు. ఎందుకనగా ఈ మధ్యన శివకేశవ భేదాలు తీసుకొచ్చేటువంటి కొంతమంది మూర్ఖులు తయారయ్యారు. శవాల మీద పేలాలు ఏరుకునేటువంటి రకాలు. ఇలాంటి పదాలు ఉపయోగించినందుకు నేను చాలా బాధపడుతున్నాను. మనవారినే మనం విమర్శించుకుంటున్నందుకు చాలా శోచనీయంగా ఉంది. ఎందుకంటే మనకి ఆది శంకరాచార్యులు వారు డెబ్బై రెండు అవైదిక మతాలని ఖండించి హిందూ మతాన్ని మళ్ళీ, హిందూ మతం అనకూడదు, సనాతన వైదిక ధర్మం అనాలి. ఆ అవైదిక మతాలను ఖండించి డెబ్బై రెండు అవైదిక మతాలని తన యొక్క మేధా సంపత్తితో, జ్ఞానంతో, వేద ప్రామాణికంగా వాటిల్ని ఖండించి తర్క మీమాంస లాంటి ఎన్నో శాస్త్రాల్ని రుజువులుగా చూపించి వీటిల్ని మళ్ళీ పునర్ పునర్వైభవం తీసుకొచ్చారు ఆయన. ఇందులో ఆయన మనకి సూచించింది ఏంటి అంటే పంచాయతన పూజ. ఈ పంచాయతన పూజ ఇందులో మనకి ఆరు షణ్మతాలు కూడా ఆయన స్థాపించారు, పునఃస్థాపించారు. ఏంటి అంటే గాణాపత్యము వినాయకుడు, సౌరవము సూర్య భగవాను, శాక్తేయము అమ్మవారు, శైవము శివుడు, శ్రీ వైష్ణవం, శ్రీ వైష్ణవం కాదు వైష్ణవం, వైష్ణు విష్ణువుని పూజించేవారు. ఇలాగా అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇలా అందరినీ పంచాయతన పూజలో క్రోడీకరించారు. ఆ పంచాయతనం మనకిచ్చి వారిని అందరినీ పూజించుకుంటూ మన ఇష్ట దైవాన్ని ఎవరైతే పూజించుకోవాలో వారిని మధ్యలో పెట్టుకుని పూజించుకోండి, మీ యొక్క సాంప్రదాయాన్ని అనుసరించి మీరు పూజ చేసుకోండి అని ఆది శంకరాచార్యులు వారు ఇచ్చారు. కానీ ఇటువంటి సాంప్రదాయాన్ని కాదు అని అంటూ కేవలం మా దేవుడే దేవుడు, మా దేవుణ్ణి మాత్రమే పూజించాలి, ఏకోస్వర ఏక ఈశ్వరోపాసన, మళ్ళీ దాంట్లో కూడా ఈశ్వరుడు అనే పదం ఉపయోగిస్తూ ఏకేశ్వరోపాసన చేయాలి అని అంటున్నారు. కానీ వాళ్ళని వాళ్ళ దేవుడు మాత్రమే పూజించాలంటున్నారు. వీళ్ళు పరమతాలు, పాషాణ మతాల వారికి వీళ్ళకి పెద్ద తేడా లేదనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు మన దేవుళ్ళని దూషిస్తూ, మన రామాయణ పురాణాలని ఖండిస్తూ, వాళ్ళు ఇది తప్పు అది తప్పు అని ఏమాత్రం శాస్త్ర ప్రామాణికంగా లేకుండా జుగుప్సాకరంగా మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళు కూడా అలాగే ఉంటున్నారు. ఈ శివకేశవ భేదాలు సృష్టించేవారు వారు శంకరాచార్యులు వారు స్థాపించినటువంటి పీఠాలను, అలాగే మన ధర్మాన్ని ప్రచారం చేస్తున్నటువంటి ప్రవచనకర్తలను విపరీతమైన ద్వేషంతో రామునితో కపివరిండిట్లనినే అన్నటువంటి అన్నటువంటి ఒక శ్లోకాన్ని మనం చిన్నప్పుడు చదువుకునే ఉంటాం. దాంట్లో ఏమంటారంటే, రాముడికి తోకుంది చూసారా, రాముడి రామునితో కపివరిండిట్లనినే అన్నదాన్ని రాముడికి తోకుంది ఇదిగో అన్నట్లు ప్రవచనకర్తలు చెప్పేటువంటి కొన్ని ప్రవచనాల్ని ముందర వెనక కట్ చేసి వాళ్ళు దేశ కాలమాన పరిస్థితులను అనుసరించి ఏం చెప్తున్నారు, అసలు ఎలా చెప్తున్నారు అన్న సందర్భాన్ని తీసుకోకుండా వీళ్ళు వైష్ణవ ద్వేషులు, వీళ్ళకి విష్ణుమూర్తి అంటే ద్వేషము అంటూ ప్రవచనకర్తల్ని అలాగే పీఠాధిపతుల్ని కూడా తిడుతున్నారు. ప్రతి పీఠంలో కూడా మీరు గమనిస్తే కనుక, ఉదాహరణకి శృంగేరి వారిని తీసుకుంటే అయోధ్య రామ మందిరానికి రామనామం జపం చెయ్యండి అని పెద్ద ఎత్తున పిలిపించారు. ఎంతోమంది రామనామం జపం చేశారు. అలాగే ప్రవచనకర్తలు వారి చెప్పేటువంటి ప్రతి ప్రవచనంలో కూడా రామనామ జపం ముందర చేస్తారు, రాముని యొక్క శ్లోకం చదువుతారు.
షణ్ముఖ శర్మ గారు అయితే ఏంటి, చాగంటి కోటేశ్వరరావు గారు అయితే ఏంటి, ఎన్నోసార్లు రామాయణ ప్రవచనాన్ని నలభై నలభై ఐదు రోజుల పాటు ఎన్నోసార్లు ఎన్నోసార్లు ప్రవచనం కింద చెప్పారు. మిగతా వాళ్ళు ఎవ్వరూ కూడా చెప్పలేదు, అంత బాగా చెప్పారు. కానీ అటువంటి ధర్మ ప్రచారం చేసేటువంటి ప్రవచనకర్తలపై కూడా బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఎలాగంటే, కొంతమంది ఆ మధ్యన చాగంటి కోటేశ్వరరావు గారిపై పరమతస్థులు కులం మాటున కన్వర్ట్ అయిపోయిన వాళ్ళు, ఈ కన్వర్షన్ బ్యాచ్ వచ్చి వాళ్ళపై కులం కార్డు చూపెడుతూ ఆయనపై దాడి చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఒక అపవాదులు లేవెత్తారు. ఏంటంటే, భాగవతం చెప్తూ కృష్ణుడి యాదవుల పట్ల ఎంత ప్రేమాభిమానాలతో ఉంటాడు అన్న సందర్భంలో యాదవుల్ని అయ్యో వాళ్ళు ఎంత అమాయకులంటే తలకడిగితే మొలకడగరు అన్న విధంగా అన్న పదాలు ఉపయోగించారు. ఇక్కడ వాళ్ళకి ఏం మాట్లాడాలి, అది దాని అర్థం ఏంటి తెలియకుండా కొంతమంది ఓ యూట్యూబ్లో తెగ తప్పుడు విధానంగా ప్రొజెక్ట్ చేస్తారు. ఎలా అంటే, ఆయన చెప్పింది ఏంటంటే, యాదవులు చాలా అమాయకులు, తలకు అడిగితే మొలకు అడగడం రాదు, ఏకవస్త్రంతో ఉండకూడదు, తలకి అడిగితే ఒక వస్త్రాన్ని సమర్పిస్తే తలకి కూడా ఇవ్వండి, లేదా తలకి అడిగి తలక వస్త్రం ఇస్తే మొలకి కూడా వస్త్రం ఇవ్వండి, ఏకవస్త్రం ఇవ్వకూడదు కదా అని అడగడం రాదు అన్న సందర్భంలో తలకు అడిగితే మొలకు అడగడం రాదు అన్న పదప్రయోగం చేశారు. కానీ వీళ్ళు ఈ ప్రవచనంలో ఈ ప్రవచనకర్తల్ని పాపం తిడుతూ, వీళ్ళకే అసలు ఏమీ తెలీదు, వీళ్ళు ప్రవచనకర్తలపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఏమని ప్రవచన ఏమని వాళ్ళపై బురద జల్లుతున్నారు అంటే, తలకడిగితే మొల కడుక్కోవడం, ముడ్డు కడుక్కోవడం రాదంటారా, ఒక కులాన్ని మీరు దూషిస్తారా, చిన్నతనంగా మాట్లాడతారా అంటూ వాళ్ళకన్నా అమాయకులుగా కనబడుతున్నారు. కానీ వీళ్ళు అమాయకులు కాదు, వీళ్ళ వెనకాల ఎంతో కుతంత్రం, ద్వేషం ఉంది. ఆ ద్వేషంతో ప్రవచనకర్తలపై, పీఠాధిపతులపై ఇష్టం వచ్చినట్లు వీడియోలు చేస్తున్నారు. వీళ్ళు నైటీలు వేసుకుని ప్రవచనాలు చెప్తారు ఏమిటో తెలియదు. అలాగే ప్రతి ప్రవచనకర్తకి ఏదో ఒక బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. చాగంటి కోటేశ్వరరావు గారిపై, అలాగే ఇటీవల షణ్ముఖ శర్మ గారిపై, మొన్నటికి మొన్న గరికిపాటి నరసింహారావు గారిపై ఇష్టం వచ్చినట్లు తిడుతూ, పచ్చిబూతులు తిడుతూ, వ్యక్తిగతంగా దోషం చేస్తూ, వాళ్ళ యొక్క వ్యక్తిగత విషయాలు తీసుకొస్తూ ఇష్టం వచ్చినట్లు తిడుతున్నారు. ఒక యూట్యూబ్ బ్యాచ్ దండుపాళ్యం బ్యాచ్లా తయారయ్యారు వీళ్ళందరూ. ఎలా అంటే, నేను వీడియో చేశాను, నువ్వు తిడుతూ వీడియో చేయి, ఎల్లుండ నువ్వు తిడుతూ వీడియో చేయి, ఆ మర్నాడు అవతల నువ్వు చేయి, ఇలాగా వీడియోలు చేస్తూ తిడుతూ తిడుతూ మొత్తం వాళ్ళపై విష ప్రచారం చేశారు. వీళ్ళు కాలకోట విషం కన్నా చాలా దారుణమైన విషాన్ని నింపుకున్నట్లు కనబడుతోంది. పోనీ వీళ్ళు ప్రవచనకర్తలు ఎక్కడో ఏదో తప్పు చేశారేమో అని మనం అనుకున్నా, పీఠాధిపతులు వాళ్ళు సర్వసంగ పరిత్యాగులు. వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు ఆదిశంకరాచార్యుల వారు ఇచ్చినటువంటి పీఠాన్ని వారి యొక్క తపశ్శక్తితో భారతదేశాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు బయటికి రారు. వాళ్ళు వాళ్ళు ఎందుకు చేయలేదు, వీళ్ళు ఎందుకు అలా చెప్పలేదు, వీళ్ళు గోవుల్ని ఎందుకు ఆపలేదు, వాళ్ళు అలా, వాళ్ళు దేవుడి గురించి మాత్రమే చెప్తారు. దైవాన్ని ఎలా తెలుసుకోవాలి, దైవాన్ని తెలుసుకునే మార్గం ఏంటి అనేటువంటి బాధ్యత వారిది. ఎవరు వచ్చినా సరే దైవాన్ని తెలుసుకోవాలనుకునేవారు వాళ్ళు మార్గనిర్దేశం చేస్తారు. అలాగే ఆ పీఠం యొక్క శక్తిని కాపాడుతూ ఉంటారు. ఆ శక్తి ద్వారా దేశాన్ని యొక్క శాంతి అన్నది ఆధారపడి ఉంటుంది. హిందూ ధర్మం యొక్క వర్ధిల్లడం వారి యొక్క తపశక్తిపై ఆధారపడి ఉంటుంది. వారిని, ప్రవచనకర్తల్ని, స్వామీజీల్ని, పీఠాధిపతుల్ని కాపాడుకునేటువంటి బాధ్యత హిందువులందరిపై ఉంది. కానీ మా దేవుణ్ణి మాత్రమే పూజించాలి అనేటువంటి బ్యాచ్ చాలామంది తయారయ్యారు. వీళ్ళని పీఠాధిపతుల్ని తిడతారు, స్వామీజీల్ని తిడతారు, అలాగే ప్రవచనకర్తల్ని తిడతారు. అలాగే కనబడిన ప్రతి మహానుభావుడు, అలాగే ఎంత దైవభక్తి స్వరూపుడైనా సరే వాళ్ళని కూడా తిడతారు. వీళ్ళు నైటీలు వేసుకుని ప్రవచనకారు ప్రవచనకర్తలను తిడతారేంటో, ధర్మ ప్రచారం చేస్తున్నాం, ధర్మ పోరాటం చేస్తున్నాం అంటారు, ఏమిటో తెలియదు. లిప్స్టిక్లు నైటీలు వేసుకుని ఈ ధర్మ పోరాటం ఇంట్లో కూర్చుని యూట్యూబుల్లో కూర్చుని ధర్మ పోరాటం చేసేస్తున్నాం. ధర్మ పోరాటం అంటే యూట్యూబుల్లో కూర్చుని చేసేది కాదు, కిందకి గ్రౌండ్ వర్క్ చేయాలి. దేశంలో బయట ఏం జరుగుతుంది, ఎక్కడ ఆపద వస్తుంది, నేను ఆపగలిగేటువంటి ఆపద ఏంటి అని అక్కడికి పరిగెత్తుకుని వెళ్ళి వాళ్ళకి హిందువులకి మనోధైర్యం చెప్పి వాళ్ళని పోరా వారిలో ఉన్నటువంటి పోరాట పటిమ నింపగలిగేటువంటిదే కేవలం అది మాత్రమే ధర్మ పోరాటం. అన్యాయాన్ని ఎదిరించి గ్రౌండ్లో యూట్యూబ్లో కాదు, గ్రౌండ్లో ఏదైతే ఇది ఏదైతే పోరాటం చేయాలో అది మాత్రమే ధర్మ పోరాటం. యూట్యూబుల్లో కూర్చుని చేసేది ధర్మ పోరాటం కాదు. అది ఏమాత్రం ధర్మ పోరాటం కాదు. అలా చెప్పుకుని ఇతరుల్ని బ్లాక్మెయిల్ చేస్తూ వాళ్ళని మన వైపు తిప్పుకుని ఇతరుల పట్ల నాకు అనుకూలంగా వీడియో చేయకపోతే నిన్ను అలా చేస్తా, ఇలా చేస్తా, నీ అంతు చూస్తా, నిన్ను రోడ్డు మీదకి ఈడ్చేస్తా, నీ కాల్ రికార్డింగ్లు నా దగ్గర ఉన్నాయి, లేకపోతే నీ దగ్గర ఆధారాలు నా దగ్గర ఉన్నాయి, నేను బయటికి పెడతా, అలా పంపిస్తా, ఇలా పంపిస్తా అని వ్యక్తిగత విషయాలు చూపిస్తూ బ్లాక్మెయిల్ చేసే నీచ నికృష్టులు మనకు అవసరం లేదు. ఇలాంటి వారిని దృష్టిలో పెట్టుకోండి. ఎలా ఎటువంటి వాళ్ళు వీళ్ళు అన్నది ఇకపై వీడియోలు వస్తూ ఉంటాయి. ఇది మాకు తప్పనిసరి ఈ వీడియో చేయాల్సి వస్తుంది. ఇక మీదట కూడా వీడియోలు వస్తాయి. వాళ్ళపై వాళ్ళు ఏమేం చేశారు, ఏమేం మాట్లాడారు అన్నది మీ ముందర పెడతాం. జై శ్రీరామ్, జై హింద్.